అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ఎస్వీజీఎం డిగ్రీ కళాశాల యందు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సంబరాలు నిర్వహించారు. ఈ పోటీలలో సుమారు నూట యాభై మంది విద్యార్థులు హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమానికి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర, జిల్లా నాయకులు, సభ్యులు హాజరయ్యారు. జిల్లా స్థాయి సైన్స్ చెకుముకి సంబరాలు ఆదివారం పట్టణంలోని ఎస్వీజీఎం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జిల్లా అధ్యక్షులు కేపీ చిత్తప్ప అధ్యక్షతన జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అనంతపురం మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ ఎం గేయానంద్ మాట్లాడుతూ, ఒక దేశం యొక్క అభివృద్ధి శాస్త్రీయ ఆలోచనతోనే దేశ అభివృద్ధి సాధ్యం, మూఢనమ్మకాలతో కాదు అన్నారు. సైన్స్ ఎప్పుడూ వాస్తవమైన విషయాలనే తెలియజేస్తుందని, ప్రయోగాత్మకంగా నిరూపిస్తుందని, ప్రతి ఒక్కరూ దాని పట్ల ఆసక్తి కనబరిచినప్పుడే దాని యొక్క అభివృద్ధి ఫలాలు అందుకోగలమని అన్నారు. ఈరోజు ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల యొక్క విజయ రహస్యాలన్నీ సైన్స్కు ప్రాధాన్యం ఇవ్వడమేనని అన్నారు. భారతదేశ అత్యున్నత రాజ్యాంగం కూడా శాస్త్రీయ దృక్పథానికి ప్రాధాన్యత ఇవ్వాలని తెలియజేస్తుందని, దాని పాలకులు నిక్కచ్చిగా అమలు చేసే విషయంలో ఆసక్తి కనబరచడం లేదని, ఇది సరైనటువంటి పద్ధతి కాదని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ప్రపంచంలో అతి తక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలలో కూడా దేశీయ స్థూల ఉత్పత్తిలో మనకంటే మెరుగుగా ఉన్నాయని, దానికి ముఖ్య కారణం అక్కడి ప్రభుత్వ పాలకులు, ప్రజలు సృజనాత్మకంగా ఆలోచించడమేనని జేవీవీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె వీరరాజు అన్నారు. విద్యార్థులు ఇప్పటి నుంచే సైన్స్ పట్ల ఆసక్తిని పెంచుకోవడం ద్వారా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడంతో పాటు దేశ అభివృద్ధిలో భాగస్వాములు కాగలరని తెలిపారు. ఈ రోజు జరిగిన జిల్లా స్థాయి చెకుముకి సంబరాల్లో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు మండలాల నుండి విద్యార్థులు పాల్గొన్నారని రాష్ట్ర ఆడిట్ కమిటీ కన్వీనర్ సాకే భాస్కర్ తెలిపారు. పోటీ పరీక్షల అనంతరం గెలిచిన విద్యార్థులకు సర్టిఫికెట్లు, మెమొంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ సలహాదారు జి మల్లికార్జున, జ్ఞానభారతి విద్యా సంస్థలు అధినేత రమేష్ బాబు, వివేకానంద డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రామలింగప్ప, జేవీవీ మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షులు కెపి చిత్తప్ప, జేవీవీ నాయకులు జగదీష్, రామకృష్ణ, ప్రసాద్, లక్ష్మీనారాయణ, రాజన్న, మాంతేష్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ కోసం వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు, విద్యార్థులతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యాపకులకు అందరికీ కూడా స్వాగతము. మొట్టమొదట ఈ జన విజ్ఞాన వేదిక యొక్క కాన్సెప్ట్ ఏంటి అనేటువంటిది ప్రతి విద్యార్థి అర్థం చేసుకోవాలి. మన భారతదేశంలో మనకున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో చాలామందికి ఈ మత విశ్వాసాలు, మూఢ విశ్వాసాలు ఇవన్నీ కూడా సమాజంలో పాతుకుపోవటం వల్ల మనలో ప్రతి విషయాన్ని విశ్లేషించి వాటిని అర్థం చేసుకునేటువంటి సామర్థ్యం తగ్గుతూ ఉంది. అందుకని విద్యార్థుల్లో ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేటువంటిది బిల్డప్ చేయాలా అనేటువంటి ఉద్దేశంతో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ జన విజ్ఞాన వేదిక అనేటువంటి ఒక సంస్థ సమాజంలో ప్రవేశించి విద్యార్థుల్లో సైంటిఫిక్గా ఆలోచన చేసేటువంటి తత్వాన్ని పెంపొందించి వారిలో ప్రతి విషయాన్ని కూలంకుషంగా ఆలోచన చేసేటువంటి శక్తిని పెంపొందింప చేయాలని ప్రయత్నం చేస్తుంది.
మరి ఈరోజు శాస్త్రవేత్తలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. శాస్త్రవేత్తలు తయారు కావాల్సిన అటువంటి ఆవశ్యకత ఉంది. ఆ శాస్త్రవేత్తలను తయారు చేయడంలో భాగంగా భావి భారత పౌరులుగా ఎదగాల్సినటువంటి మీరు, మీలో బాల శాస్త్రవేత్తలు ఉన్నారు. మీరు అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీసి మీ మెదళ్లకు మెరుగు పెట్టి మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలి, మంచి సమ సమాజ నిర్మాణానికి కృషి సాగాలి అని చెప్పి జన విజ్ఞాన వేదిక చేస్తున్న ప్రయత్నంలో భాగంగా చెకుముకి సైన్స్ సంబరాలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి శాస్త్రవేత్తగా శాస్త్రవేత్తలుగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జన
మీ దగ్గర ఉందంటే మిమ్మల్ని బయట పంపించేస్తాం. You will be not allowed to take examination. ఇంకెవరి దగ్గర ఉన్నాయా? మీ బ్యాగ్స్ కానీ వేరే బుక్స్ కానీ ఏం ఉండకూడదు. గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా ఉంది. మీరు వచ్చినటువంటి అందులో ఎంటర్ చేయండి. ఏ స్కూల్ అనేటువంటి గవర్నమెంట్ స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూల్ టిక్ చేయండి, ప్రైవేట్ స్కూల్ అయితే ప్రైవేట్ స్కూల్ టిక్ చేయండి. తర్వాత రెండో కాలంలోకి వస్తే name of the school and address అని ఉంది. మీ యొక్క స్కూల్ పేరు, అడ్రస్ పేరు రాయండి. స్కూల్ పేరు రాయండి, అట్లాగే అడ్రస్ ఏ విలేజ్ అనేటువంటిది స్పష్టంగా రాయండి. అనంతపురం జిల్లా జన విజ్ఞాన వేదిక జిల్లా స్థాయి చెకుముకి సైన్స్ సంబరాల సందర్భంగా కళ్యాణదుర్గం SVGM ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చెకుముకి జిల్లా స్థాయి పోటీలను నిర్వహిస్తున్నాం. ఈ పోటీల ద్వారా విద్యార్థుల్లో సా సామాజిక దృక్పథాన్ని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందింపచేసి, ప్రతి విషయాన్ని శాస్త్రీయంగా ఆలోచన చేసి, సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, అనేక రుగ్మతలు చాలా బలంగా పాతుకుని పోయి ఉన్నాయి. వాటి నుంచి సమాజాన్ని బయటకు తీసి సమాజాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి మన భారతదేశ గౌరవ ప్రతిష్టలను ముందుకు తీసుకెళ్లే రీతిగా విద్యార్థులను తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సార్. ఈ కార్యక్రమం కళ్యాణదుర్గంలో ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించి దీనిలో ఉత్తమ ఫలితాలను సాధించినటువంటి విద్యార్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల విద్యార్థులు ఇరవై ఆరు మండలాల నుండి వివిధ పాఠశాలల నుండి విద్యార్థులు దాదాపు ముప్పై ఆరు పాఠశాలలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాయి. ఈ ముప్పై ఆరు పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఎయిత్ క్లాస్ నుంచి ఒకరు, నైన్త్ క్లాస్ నుంచి ఒకరు, టెన్త్ క్లాస్ నుంచి ఒకరిలాగా దాదాపు వంద చిల్లర మంది విద్యార్థులు ఈరోజు ఎగ్జామినేషన్ తీసుకుంటున్నారు. ఈ ఎగ్జామినేషన్ తీసుకున్నటువంటి విద్యార్థుల్లో ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి వాళ్లను రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది.
నా పేరు సాకే భాస్కర్. నేను జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఆడిట్ కమిటీ కన్వీనర్గా ఉంటున్నాను. జిల్లా గౌరవాధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను సార్. జన విజ్ఞాన వేదిక మూడున్నర దశాబ్దాలుగా విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి, అశాస్త్రీయ భావాలు నిర్మూలించడానికి, విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసి నూతన ప్రయోగ ఆవిష్కరణల కొరకు ఒక కృషి చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇక్కడ ఈరోజు ఈ ఏర్పాటు చేశారు మా మిత్రులు, నాయకులు అందరూ. ఈ కార్యక్రమానికి జిల్లాలోని ఇరవై ఆరు మండలాల నుంచి ముప్పై ఆరు టీములు ఇక్కడ హాజరయ్యారు. ప్రతి టీములో ముగ్గురు విద్యార్థులు ఉంటారు. అందులో ప్రతి మండలం నుంచి ఒక ప్రైవేటు పాఠశాలను, అదేవిధంగా ఒక ప్రభుత్వ పాఠశాల నుండి ప్రథమ స్థానాన్ని మండల స్థాయిలో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఈ పరీక్షల్లో ఈరోజు పాల్గొంటున్నారు. ఈ పరీక్షల్లో చాలా విషయాలు వాళ్ళు ఆనందదాయకంగా, ఆహ్లాదంగా ఆ పరీక్షను రాయబోతున్నారు. రాసిన తర్వాత ఈ జిల్లా స్థాయిలో పెట్టినటువంటి పరీక్షలో ప్రథమ స్థానం ఎవరైతే కైవసం చేసుకుంటారో ప్రభుత్వ పాఠశాలల నుంచి ఒక టీముని, ప్రైవేటు పాఠశాలల నుంచి ఒక టీముని రాష్ట్ర స్థాయి పరీక్షకు ఎంపిక చేయబడుతుంది సార్.
జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు నేను. మరి దాదాపు జన విజ్ఞాన వేదిక మన జాతీయ స్థాయిలో భారతదేశంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తుంది. గురుకులాల కులాల నుంచి నేటి వరకు సమాజంలోని అంటరానితనం, అస్పృశ్యత, మూఢనమ్మకాలు వంటి వాటిపైన ప్రాచీన కాలం నుంచి నేటి వరకు అనేక మంది సమ సంస్కర్తలు కృషి చేసినారు. అందులో భాగంగానే సమాజంలోని అంటరానితనం, అస్పృశ్యత, మూఢనమ్మకాలు వంటి వాటిని తొలగించేందుకు జన విజ్ఞాన వేదికలోని అనేక మంది నాయకులు, మేధావులు, కళాకారులు, మ్యూజిషియన్లు అందరూ కూడా తమ వంతు కృషి చేసి ఈ మూఢనమ్మకాలను పారద్రోలి సమాజంలోని ప్రతి పౌరుడు ప్రతి వీధిలోను, ప్రతి గ్రామంలోను, ప్రతి నగరంలోను, ప్రతి పట్టణంలోను, దేశ గల్లీ నుంచి ప్రతి ఢిల్లీలోను సమాజంలో అకృత్యాలను, మూఢనమ్మకాలను తొలగించేందుకు విశేషంగా కృషి చేస్తున్న నాయకులు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఈ రోజు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కమిటీలో ఈ మూఢనమ్మకాలను, ముఖ్యంగా సైన్స్ను పెంచేందుకు ఈరోజు అంతరిక్షంలో సైన్స్ ఉంది, భూగర్భంలో సైన్స్ ఉంది, సమాజంలో ఇంకా కొంతమంది సూడో సైన్స్ను పెంపొందించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాటన్నింటినీ పారద్రోలేందుకు ప్రతి విద్యార్థిలోనూ సైన్స్ పెంపొందించి ఈ సమాజం నిష్కళంకంగా మరింత మెరుగైన సమాజానికి, ప్రపంచ స్థాయిలో భారతదేశం అభివృద్ధి చెందాలంటే మూఢనమ్మకాలు తొలగిపోయి ప్రతి విద్యార్థి నిజం కోసం తాపత్రయపడేందుకు కృషి చేసి ఒక్కొక్క విద్యార్థి చదివితే ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ విద్యావంతులై సైన్స్ కోసం కృషి చేస్తారు. కాబట్టి ప్రభావవంతమైన సమాజం కోసం, ఉత్తమమైన సమాజం కోసం, నాణ్యమైన సమాజం కోసం, ముఖ్యంగా ఈ సమాజం బాగుపడాలంటే విద్య అనేది చాలా అవసరం. ఈ విద్యతో పాటు సైన్స్ కూడా తెలుసుకోవాలి. ఈ సైన్స్ తెలుసుకుంటే పిల్లలు ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, నీట్, ముఖ్యంగా నీటిలో మంచి ఫలితాలు సాధించి ఎంతోమంది డాక్టర్లుగా సేవ చేసి దేశానికి మరింత సేవ చేస్తారు. కాబట్టి జన విజ్ఞాన వేదిక ఆ రకంగా అడుగులు వేస్తుందని తెలియజేస్తున్నాము.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఈ కార్యక్రమం జిల్లా స్థాయి చెకుముకి సంబరాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించే పరీక్షల తర్వాత అత్యధికంగా విద్యార్థులు పాల్గొనేటువంటి పరీక్ష జిల్లా స్థాయి చెకుముకి మన జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి చెకుముకి సంబరాలే. ఈ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఉద్దేశం పిల్లలలో సైన్స్ సైన్స్ పట్ల ఆసక్తిని పెంచడం కానీ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేటువంటి ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మా చెకుముకి సంబరాల్లో పాల్గొన్నటువంటి విద్యార్థులు అనేక మంది రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, లేదా విదేశాల్లో కూడా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ వాళ్ళ యొక్క స్ఫూర్తితోనే అదేవిధంగా భవిష్యత్తులో భారతదేశం కూడా మిగిలినటువంటి దేశాలతో సరిసమానంగా పోటీ పడాలనేటువంటి ఉద్దేశంతో ఒకవైపు మేము స- సైన్స్ను ప్రోత్సహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి సైన్సు, శాస్త్ర విజ్ఞానం ఎంతెంత అభివృద్ధి చెందుతుందో ఆ దేశం కూడా ఆ రకంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కానీ, లేకుంటే టీచర్స్ కానీ, ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ కూడా అందరూ కూడా బాగా ఎంతో సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి మేమంతా కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన జిల్లాలో కూడా ఒకవైపు ఆ, పుట్టపర్తిలో సత్య సాయిబాబా జయంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. జిల్లాలో అనేక రకంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కళ్యాణదుర్గంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈ రా జిల్లాలో ఉన్నటువంటి ఇరవై రెండు మండలాల నుంచి విద్యార్థులు పాల్గొనడం అనేటువంటిది, అంటే వాళ్ళ యొక్క స్ఫూర్తిని మాకు మాకు వాళ్ళ యొక్క స్ఫూర్తి మాకు ధైర్యాన్ని ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేకం నిర్వహిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈరోజు కళ్యాణదుర్గంలో చెకుముకి సంబరాలు జరిగినాయి. అనంతపురం జిల్లాలో ఉంటున్న అన్ని మండలాల నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ నుంచి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇందులో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున వచ్చిన విద్యార్థులందరితో కూడా అనేక సైన్స్ అంశాల గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది. నిజానికి ఈరోజు పాఠశాలల్లో సైన్స్ను ఒక సబ్జెక్టుగా బోధిస్తున్నారు. మార్కుల కోసం, ర్యాంకుల కోసం ఏ సబ్జెక్ట్ అయినా సైన్స్ అయినా అంతే అనే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో సైన్స్ పట్ల ఒక ఒక క్యూరియాసిటీని తీసుకురావడానికి, సైన్స్ పట్ల ఒక అభిరుచిని, టేస్ట్ను పెంపొందింపచేయడానికి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వ్యాప్తంగా ఈ చెకుముకి సంబరాలు నిర్వహిస్తూ ఉంది. దీంట్లో రాష్ట్రమంతా కలిపి నాలుగున్నర లక్షల మంది విద్యార్థులు, హై స్కూల్ విద్యార్థులు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు విద్యార్థులు పాల్గొన్నారు. విశాఖపట్నంలో డిసెంబర్ నెలలో రాష్ట్ర స్థాయిలో జరిగే చెకుముకి టాలెంట్ టెస్ట్, చెకుముకి సంబరాలకు మన జిల్లా నుంచి కూడా ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఒక ఒక టీము, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఒక టీము ఎన్నికైనాయి. వాళ్ళకి నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. మన విద్యా వ్యవస్థలో సైన్స్కు ఒక కీలకమైన పాత్ర ఉండాలి. సైన్స్ అంటే ఒక ఆలోచన విధానం. సైన్స్ అనేది శాస్త్రీయ దృక్పథం అనేది ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడు కూడా అవలంబించాల్సిన, లేదంటే ఆచరణలోకి తీసుకురావాల్సిన, లేదంటే అలవాటు చేసుకోవాల్సిన ఓ పద్ధతిగా జన విజ్ఞాన వేదిక అందరికీ విజ్ఞప్తి చేస్తున్నది.